నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు మాధవ్ గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏ కేసులో అరెస్ట్ చేయబోతున్నారు sir?
Yeah, Gorantla Madhav arrest అని తెలుగుదేశం మీడియా విపరీతంగా హైలైట్ చేస్తుంది నిన్నటి నుంచి. సో మామూలుగా గతంలో కూడా గోరంట్ల మాధవ్ అరెస్ట్ అని వచ్చింది, అప్పుడు కూడా మనం ఒక వీడియో చెప్పుకున్నాం. సో గోరంట్ల మాధవ్ అంటేనే వివాదాస్పద వ్యక్తుల్లో ఒకడు. అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇద్దరు ఎంపీలు ఉంటే గోరంట్ల మాధవ్ అండ్ తలారి రంగయ్య. తలారి రంగయ్య ఏమో విపరీతమైన మంచి పేరు ఉంది ఆయనకి, గతంలో ఉన్నారు వీళ్ళిద్దరు వైసీపీ తరఫున. తలారి రంగయ్య నాకు కూడా ఫ్రెండ్, ఆయన గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉన్నాడు, వెరీ జెంటిల్ మ్యాన్, ఐడియలిస్టు, ప్రజలకి ఏదో చేయాలనుకునే వ్యక్తి. ఇద్దరు కూడా బోయ కులం నుంచి వచ్చిన వాళ్ళే, బీసీ అక్కడ. అయితే తలారి రంగయ్య కూడా ఆఫీసర్గా ఉండి కూడా ఆయన కూడా ఎస్ఐగా కూడా పనిచేశాడు తలారి రంగయ్య ఫస్ట్లో, తర్వాత గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యాడు. ఇంకా ఫోర్టీన్ ఇయర్స్ సర్వీస్ ఉండగా వదులుకొని ఈ ఫీల్డ్లోకి వచ్చాడు. ఆయనకి ఇప్పటికి కూడా సింపతి ఉంది, మంచి పేరు ఉంది ఆయన ఓడిపోయినా కూడా. ఆయన అదే సమయంలో గోరంట్ల మాధవ్ ఇతను సీఏగా ఉన్నాడు కదిర్లో. ఫస్ట్ నేను ఇతన్ని పేపర్లో చూసి చాలా కోపం వచ్చింది ఇతని మీద. ఎప్పుడంటే నోట్ల బ్యాన్ రద్దు జరిగినప్పుడు ఏటీఎంల దగ్గర క్యూలు ఉండేవి కదా, అలాంటి క్యూలో ఉన్న ఒక వ్యక్తిని ఇతను దారుణంగా పబ్లిక్గా కొట్టాడు. ఎవర్రా వీడు అని నేను అప్పుడు చూసి షాక్ అయ్యాను. ఇతను ఇంత క్రూయల్ ఫెలోగా ఉన్నాడే అనిపించింది ఇతను చూసి. పైగా అతను కూడా ఉద్యోగి, పనిచేస్తున్నాడు తను, అతను తప్పేమీ లేదు. అతి దారుణంగా పబ్లిక్గా పెద్ద కర్ర తీసుకొని ఇతను కొట్టాడు అనమాట. అంటే కొంతమంది ఇటువంటి సిఐలు ఎస్ఐలు ఏంటంటే వీళ్ళు తమ వీరోచిత ప్రదర్శనని అమాయకుల మీద ప్రదర్శించి తాము గొప్పోళ్ళు అనుకునే ఒక మెంటల్ డిజార్డర్ ఉంటుంది వీళ్ళకి. సో అటువంటి డిజార్డర్ ఇతనికి ఉందనిపించింది నాకు. ఆ తర్వాత జేసీ దివాకర్ రెడ్డిని ఇతను చాలా తీవ్రంగా మాట్లాడాడు. అప్పుడేమో ఇట్లాంటి వాళ్ళ వల్ల ఏమవుతుందంటే కొంతమందికి పేరు హీరోగా కూడా ఉంటారు ఇలాంటి వాళ్ళు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో హీరోగా అనిపించుకుంటారు. తర్వాత అపోజిషన్లో తెలుగుదేశం వాళ్ళని కొట్టారు కాబట్టి వైసీపీలో ఇతను హీరో, అప్పటికి ఇంకా వైసీపీలో జాయిన్ అవ్వలే. సో అలాగా కొద్దిగా పేరు వచ్చేసింది తనకి, బాగా పాపులారిటీ వచ్చింది. ఎందుకంటే జేసీ దివాకర్ రెడ్డి లాంటి వాళ్ళని ఇతను ఛాలెంజ్ చేసి కొడతాను చంపుతాను అన్న స్థాయిలో బెదిరించగలిగాడు అంటే ఇతనికి ఇది వచ్చింది. అంటే ఒక డేరింగ్ నేచర్ ఉంది అన్న ఫీల్ జనాలకు వచ్చింది. దాని తర్వాత జగన్ ఏమో జగన్ ఏం ఆలోచించాడంటే ఇక్కడ బోయా కమ్యూనిటీ ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి ఇస్తే సీట్లని ఇద్దరికి కూడా ఆ యాంగిల్లో ఆలోచించాడు జగన్.
ఉమ్.
సో అలా ఆ యాంగిల్లో ఆలోచించి అతనికి బోయా కమ్యూనిటీ నుంచి ఇతను కొంత జేసీ దివాకర్ రెడ్డిని ఎదిరించడం ఇవన్నీ ఉన్నాయి కదా అని మాటిచ్చాడు. అతన్ని ఎన్నుకున్నాడు. అది జగన్ చేసిన మిస్టేక్. ఇతని క్యారెక్టర్ ఏంటి, ఇతను ఎలాంటి వాడు అనేది స్టడీ చేయకుండా గెలుపు ఆధారంగానే ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత ఇతను ఇంకా రెచ్చిపోయాడు ఎంపీ అయినాక. నిజానికి అది అతను కల్లో కూడా ఊహించని ఇది, ఒక సీఏగా ఉన్న అతనికి ఎంపీ సీట్ రావడం, గెలవడం, అది కూడా జగన్ వేవ్లో గెలిచారు వీళ్ళు. గెలిచినప్పుడు దాన్ని నిలబెట్టుకొని ఉండాల్సింది అతను. కానీ అది చేయకుండా ఏం చేశాను, రకరకాల పిచ్చి పనులు చేయడం, చాలా బూతులతో మాట్లాడడం, పార్లమెంట్లో రఘురామకృష్ణరాజుని డైరెక్ట్గా బెదిరించడం, తర్వాత కియా పరిశ్రమ వాళ్ళని బెదిరించి డబ్బులు అడగడం, ఇవన్నీ కూడా అతని మీద ఆరోపణలు వచ్చాయి.
ఉమ్.
అన్నిటికంటే కూడా అతను బాగా అన్పాపులర్ అయింది ఒక అమ్మాయితో న్యూడ్ కాల్ మాట్లాడడం, వాట్సాప్లో you Video call.
right. ఉమ్.
మామూలుగా ఏంటంటే అది ట్రాప్ జరుగుతుంటుంది, నాకు కూడా వస్తుంటాయి మెసేజ్లు, are you ready for video call అని. సో మామూలు వాళ్ళు టెంప్ట్ అయితే అర్థం ఉంది, ఒక ఎంపీగా ఉన్న వ్యక్తి జాగ్రత్తగా ఉండాలి కదా, అది తెలుగుదేశం వాళ్ళే ట్రాప్ వేశారని మళ్ళీ విమర్శించారు. తెలుగుదేశం వాళ్ళే అవ్వాల్సిన అవసరం లేదు, కానీ తెలుగుదేశం వాళ్ళు కూడా ఇతని మీద ఆల్రెడీ కోపం ఉంది కాబట్టి కొంతమంది మీద నిఘా పెట్టుండొచ్చు. ఏదేమైనా అది బయటకు వచ్చేసింది, అది నీచంగా రికార్డ్ అయ్యి ఇది బయటకు వచ్చింది. అప్పుడైనా జగన్ అతని మీద చర్య తీసుకోవాలి, అతను జగన్ తీసుకోలేదు. సో దానివల్ల కూడా జగన్కి బాగా చెడ్డ పేరు వచ్చింది ఇతని వల్ల. అంటే కొంతమంది వ్యక్తుల వల్ల జగన్కి కూడా చెడ్డ పేరు ఎందుకు వస్తుందంటే, జగన్ వీళ్ళని పనిష్ చేయకుండా ఇలాంటి జరిగినప్పుడు కూడా వదిలేయడం వల్ల ఇతను బాగా అన్పాపులర్ అయ్యాడు.
ఓకే.
అన్పాపులర్ అయినప్పుడు మళ్ళీ టికెట్ అతనికే ఇచ్చాడు. ఎందుకంటే అక్కడ విచిత్రం చూడండి, కులాల్లో కూడా ఎలా ఉంటాయి మన కులాల కుల సంఘాలంటే, ఇలాంటి వాళ్ళని ఆ కులం అంతా కూడా సపోర్ట్ చేసింది.
ఉమ్.
సో ఎందుకు అదే దౌర్భాగ్యం ఏంటంటే కుల సంఘాలు కూడా విధి లేకుండా ఆ నాయకులు పనికిరాడు అయినా వాడికంటే బెటర్ ఆప్షన్ లేదు వాళ్ళకి, కాబట్టి వాళ్ళనే సపోర్ట్ చేయాల్సి వస్తుంది, ఇంకొకరిని చేయలేరు. అలాగా దాంతో వీడికి ప్రజలు అండ నాకుందని చెప్పి ఇంకా రెచ్చిపోయాడు. ఇంకా రెచ్చిపోయి తెలుగుదేశం నాయకుల మీద వీళ్ళ మీద విపరీతంగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు, ఒక డీసెన్సీ, ఒక సబ్జెక్టుతో మాట్లాడడం ఇది లేదు, ప్రజలకి నేనేం చేసుకు చేశానని చెప్పే పరిస్థితి లేదు. ఆ రకంగా ఇతను కుల సం కులాన్ని అడ్డు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ రెచ్చిపోయాడు. సో రెచ్చిపోయి మాట్లాడాడు. ఈ క్రమంలో ఏమైందంటే ఒక వీడియో అతను ఒక వీడియోలో మాట్లాడుతూ ఒక పోక్సో కేసులో ఉన్న అమ్మాయి పేరు చెప్పాడు.
ఓకే.
మామూలుగా విక్ పోక్సో కేసుల్లో విక్టిమ్ పేరు చెప్పొద్దని రూల్ ఉంది. సో విక్టిమ్ పేరు చెప్పాడు. నిజానికి ఈ పని అన్ని మీడియా సంస్థలు చేస్తాయి, పేరే కాకుండా ఫోటోలు కూడా వేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన జానీ మాస్టర్ విషయంలో విక్టిమ్ పేరు ఎవరికి తెలియదా? అందరికీ తెలుసు కదా. మరి వాళ్ళందరికీ కూడా శిక్ష వేయాలి కదా, కేసులు పెట్టాలి కదా. కానీ తెలుగుదేశం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం విచిత్రంగా కేసులు పెడుతుంది. ఇతని మీద ఇప్పుడు ఆ కేసు పెట్టింది. ఇతని మీద వేరే కేసులు పెడితే అర్థం ఉంది, ఇతను అర్హుడే కాదని నేను అనట్లే. కానీ ఒక పిచ్చి కేసు ఇది. ఎందుకంటే పోక్సో కేసులో విక్టిమ్ పేరు చెప్పాడని ఆయన మీద పెడితే దాదాపు ప్రతి యూట్యూబ్ ఛానల్ మీద, వెబ్సైట్ మీద, యూట్యూబ్ ఛానల్లే కాదు మేజర్ మీడియా అందరూ కూడా అనేక కేసుల్లో పెడతానే ఉంటారు పేర్లు పేర్లు ఫోటో కూడా వేస్తారు. ఫోటో వేయొద్దు, బ్లర్ చేయాలని ఉంది, ఇవన్నీ ఉంది, కానీ వేస్తారు. అందరి మీద పెట్టాలి అలాంటప్పుడు. అది పెట్టారు ఇతని మీద, అదొక విచిత్రం. కాకపోతే ఇతన్ని మరి అరెస్ట్ చేస్తారో లేదో తెలియదు. మామూలుగా మనకి సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ థర్టీ ఫైవ్ త్రీ కింద ఇస్తారనమాట, సేమ్ సెక్షన్ అది.
ఓకే.
సో భారతీయ న్యాయ సురక్షా సంహిత, నాగరిక సురక్షా సంహిత, సో దాని కింద నోటీస్ ఇచ్చారు విజయవాడకి రమ్మని. సో నవంబర్ రెండున ఇది ఈ కేసు ఈ కేసు పెట్టింది ఎవరంటే మళ్ళీ అదొక విచిత్రం, వాసిరెడ్డి పద్మ. ఆమె మొన్నటి వరకేమో వైసీపీలో మహిళా అధ్యక్షురాలుగా ఉండి ఇలాంటి వాళ్ళంతా తిడుతున్నప్పుడు సైలెంట్గా ఉన్న వ్యక్తి ఆమె. మహిళల మీద దారుణంగా మాట్లాడినప్పుడు, భువనేశ్వర్ గారి మీద మాట్లాడినప్పుడు అంతా ఈమె ఈ వీర మహిళ సైలెంట్గా ఉన్నింది. ఇప్పుడు సడన్గా వైసీపీ నుంచి బయటికి రాగానే ఈమెకు ఇవన్నీ గుర్తొచ్చేసి ఈమె కేసు పెట్టింది నవంబర్ సెకండ్ను. సో ఇది విచిత్రం అన్నమాట.
Okay
సో అంటే వీళ్ళకి పగ ప్రతీకారం తీర్చుకోవాలని రెడ్ బుక్ బ్లూ బుక్ మొత్తానికి ఒక లిస్ట్ అయితే తయారు చేసుకున్నారు, ఎవరెవరి మీద మనం కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలని. దానికోసం వీళ్ళు అనుసరించే, ఈ కూటమి అనుసరించే విధానాలు మాత్రం చాలా అప్రజా అప్రజాస్వామికంగా, చట్టవిరుద్ధంగా, కోర్టులని కూడా ధిక్కరిస్తూ ఉన్నాయి. నిన్న పెట్టిన పోసాని మీద పెట్టిన త్రిబుల్ వన్ సెక్షన్ అయితే సుప్రీంకోర్టే దీన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పింది. మళ్ళీ అదే పెట్టారు. ఆల్రెడీ హైకోర్టులో త్రిబుల్ వన్ మీద అనేక పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఇది కావాలనే పెట్టేస్తున్నారు, అందరి మీద త్రిబుల్ వన్ పెట్టేస్తున్నారు. త్రిబుల్ వన్ అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, క్రైమ్ సిండికేట్లో మెంబర్ అనమాట. పోసాని ఏ క్రైమ్ సిండికేట్లో మెంబరు. సో దాన్ని ఎందుకు పెడుతున్నారంటే అది నాన్ బెయిలబుల్ అండ్ కాగ్నిజబుల్ కాబట్టి, అంటే కోర్టు పర్మిషన్ లేకుండా డైరెక్ట్గా ఇలా అరెస్ట్ చేసేయచ్చు, బెయిల్ కూడా ఇవ్వలేరు, అందుకని బెయిల్ ఇవ్వలేదు పోసానికి కూడా.
okay
so ఈయన మీద ఇంక పోక్సో పెడతారని అంటున్నారు. నిజానికి పోక్సో పెట్టడానికి లేదు మామూలుగా అయితే, కానీ మరి పెట్టదలుచుకుంటే అదేదో రాజు రాజుగారు తలుచుకుంటే జబ్బల కొరవ అని తెలుగుదేశం అనుకుంటే కేసులకు కొరత ఏముంది, ఏదైనా పెట్టగలరు. సో అలాగా వాసిరెడ్డి పద్మ ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని ఇతని మీద పోక్సో కేసులో ఒక అమ్మాయి పేరు, విక్టిమ్ పేరు బయట పెట్టాడని చెప్పి కేసు పెట్టారు. ఇదొక క్రూరమైన హాస్యం అంటాం కదా, ఒక క్రూయల్ కామెడీ.
ఉమ్.
ఇది రాంగు. ఇలాగ చే చట్టాన్ని అంటే ఒక నీమే నీకు కోపం ఉండొచ్చు వాళ్ళ మీద, వాళ్ళని కక్ష తీర్చుకోవాలని అనుకోవచ్చు, కానీ దానికి ఎంచుకునే పద్ధతి మాత్రం చాలా డేంజరు. ఇది కంప్లీట్గా పోలీసుల్ని కూడా మిస్యూజ్ చేయడం. పోలీసులకు ఒకసారి ఫ్రీడమ్ ఇస్తే వాళ్ళు నీ మీద వాళ్ళ మీద అనే తేడా ఉండదు, ప్రజల మీద కూడా వాళ్ళు విరుచుకుపడతాడు. గతంలో కూడా చాలాసార్లు జరిగింది.